నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గంలో రంజాన్ పండగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. రంజాన్ పండగను పురస్కరించుకొని ఆత్మకూరు పట్టణంలో ముస్లిం సోదరులతో కలిసి srisailam నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. srisailam నియోజకవర్గంతో పాటు రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఎమ్మెల్యే శిల్ప ప్రార్థనలు చేశారు. అనంతరం ఒకరినొకరు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి మరియు ఎమ్మెల్యే తనయుడు శిల్ప కార్తిక్ రెడ్డి ముస్లిం కుటుంబ సభ్యులందరికీ ఈద్ ముబారక్ తెలిపారు.
ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఆయుధారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నా నియోజకవర్గ ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నా. ఈద్ ముబారక్.
srisailam నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులకి, సోదరీమణులందరికీ కూడా ఈద్ ముబారక్. మా అందరికి కూడా, మీ అందరికి తెలుసు, మా జగనన్నకి ముస్లింల పట్ల, మైనారిటీ పట్ల ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతలు ఎలా ఉంటాయో, చక్రపాణి రెడ్డి గారికి కానీ మా సోదరులందరికీ కూడా మా తరపు నుంచి ప్రత్యేకంగా కూడా ఈద్ ముబారక్ చెప్తున్నాను. Thank you.